చూడండి, ఇది మా కోడలు శారీ తీసుకుందంట. ఈ శారీని ఇప్పుడు బ్లౌజ్ కుట్టమని ఇచ్చింది, అర్జెంట్ కావాలి అన్నది. చూడండి, బ్లాక్ కలర్ చీర. ఈ చీరకు ఇగో ఇది వచ్చింది పళ్ళు, ఇది పళ్ళు వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చింది, ప్లెయిన్ బార్డరు ఇచ్చిర్రు, మొత్తం కంప్లీట్ ప్లెయిన్. ఈ ప్లెయిన్ బ్లౌజ్ను ఇప్పుడు ఎలా కుట్టాలో అన్నది కొంచెం ఆలోచిస్తున్నాము, ఎలా కుట్టాలో ఆలోచించి పెడతాము. చూడండి, ఫస్ట్ కటింగ్ అయితే ఏం మోడల్ పెట్టాలనుకున్న హ్యాండ్స్ మాత్రమే పెడతాము మేము, నెక్కు అట్లా పెట్టాము. ఇప్పుడు పిల్లలు ఇష్టపడతలేరు కదా నెక్కులకు గిన్న, మేము ఇది ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే డిజైన్ ఏం చేయాలో చూస్తున్నాము. ఇక బ్లౌజ్ వచ్చేసి మొత్తం ప్రిన్స్ కట్టే వేసుకుంటున్నారు కదా ఇప్పుడు పిల్లలు. ఇక చూడండి, ఇది కూడా ప్రిన్స్ కట్టే కుట్టిన, ఇలాగే ఈ ఈ బ్లౌజ్ కూడా ప్రిన్స్ కట్టే పెట్టి కుడతాం అనుకుంటున్నాము. ప్రిన్స్ కట్ వెనుక బ్యాక్ నార్మల్ గానే
ఈ video already blouse stitching video మన ఛానల్ ఉంది కంపల్సరీ.
మన ఛానల్లో ఉంది.
మొత్తం స్టిచ్ చేసి పెట్టేసినాము, క్లియర్గా ఉంది.
ఓకే, ఎలా కట్ చేయాలో ఇప్పుడు కటింగ్ కటింగ్లోకి వెళ్ళిపోదాము. చూడండి,
కొంచెం ఎక్కువ పెడుతున్నాం. ఇది ఎక్స్ట్రా కుట్ట టూ ఇంచెస్ కరెక్టే.
కుట్లది మళ్ళీ టూ ఇంచ్ అట్లా
ఇప్పుడు మన సొంటలకు చెస్ట్ పాయింట్ సన్నగా ఉంది కాబట్టి మీ చెస్ట్ పాయింట్ ఇక్కడ ఎంత ఉందో ఇక్కడికి కొంచెమే జస్ట్ పెరిగింది.
అంతే
హ్మ్.
మన అటువంటి వాళ్ళకి ఎక్కడికి వస్తుంది, ఇక్కడికి వస్తుంది, ఎక్కువ
ఎక్కువొస్తది.
ఎక్కువ వస్తుంది.
వస్తుంది కదా. మనకి ఇక్కడ ఎక్కువ ఉంటుంది, వీళ్ళకు తక్కువ ఉంటుంది,
హ్మ్.
సన్నగా ఉంది కాబట్టి అమ్మాయి.
చాలా సన్నగా ఉంటుంది కాబట్టి ఇక్కడికే వచ్చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఎన్ని అయిపోయినాయి, ఈ పాయింట్స్ అన్నీ అయిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు నువ్వు టేప్తో చూసుకో, ఎక్కువ టేపుది కదా,
నువ్వు అది లైన్ వేసుకో ఫస్ట్ స్కేల్ తోటి,
ఏది?
ఇది ఒక లైన్ వేసేసుకో, ఇది హైట్ది
హైట్ది ఒక లైన్ వేసుకో
ఇట్లా లేకుండా సరే అట్లా.
అంతే.
ఇప్పుడు ఇక్కడ ఇది నెక్ కోసం వదిలేసేయాలి. ఎంత వదిలేస్తావు, ఇది చాలా సన్నగా ఉంది కాబట్టి టేప్తోని వన్ ఎయిట్ అంటే టూ పాయింట్స్కు ఒక టూ పాయింట్ తక్కువ. నువ్వెంత పెట్టుకున్నావు ఇప్పుడు టూ అండ్ హాఫ్ వరకు పెట్టుకున్నావు, ఇంకా త్రీ వరకు పెట్టుకున్నావు కదా.
హ్మ్. నెక్. అవును. త్రీ వరకు పెట్టుకున్నాం.
ఈమె షోల్డర్ జారుతుంది, చాలా
ఓకే.
సన్న ఉంటుంది.
సన్నగా ఉంటుంది, అందుకనే two కంటే
ఆహా! So, one and half, one three by four.
అట్లా క్లియర్గా చెప్పు మరి. ఈ ఈ రౌండ్ పాయింట్ చెస్ట్ పాయింట్ ఈమెకి ఎంత ఉంది టేప్ తోటి, ఆమెకి ఎంత ఉండడం వల్ల ఎంత పెట్టుకున్నావు ఒకరు తెలుస్తుంది నీకు.
ఏది? చెస్ట్ పాయింటా?
ఇది ఎంత పెట్టుకున్నావు, నీ దానికి ఎంత వచ్చింది?
నీక
ఇది
తొమ్మిది వచ్చింది.
ఇది ఎయిట్, నీకు తొమ్మిదిన్నర పెట్టుకున్నావు,
నాకు టూ నైన్ అండ్ హాఫ్ వచ్చింది.
మరి ఆమెకు తొమ్మిది ఎనిమిదే
నైన్ అండ్ హాఫ్
ఎనిమిది.
వచ్చింది.
ఎయిట్ వచ్చింది.
ఓకే.
అది డాట్స్ తోటి. ఇంకా ఇది డాట్ కాకపోతే
ఆహా! ఓకే.
ఏడే ఏడున్నరనే.
సెవెన్ పాయింట్ టూ అంతే ఉంది.
Seven and half.
ఇది
చెస్ట్ పాయింట్ వచ్చేసి ఎయిట్,
ఎయిట్.
నాకు nine నాకు
మనకు వాళ్ళకి one one and half inch తేడా ఉంది.
nine and half ten వరకు ఉంది నీది.
ఓకే.
అంటే
హ్మ్.
అంత తేడా ఉంది కాబట్టి నీకంటే చాలా తక్కువ ఇక్కడ
నాలుగు
అవును. అంటే ఇంకా ఫోర్ పార్ట్స్ కాబట్టి ఇంకా
పెట్టుకున్నాము.
ఇంకా తక్కువ ఉంది,
తక్కువే.
ఇప్పుడు ఇది ఈ షోల్డర్,
నాలుగు పాయింట్లు తక్కువ అవుతుంది.
షోల్డర్.
అలా
షోల్డర్ ఎక్కడి నుంచి పట్టాలి మనం? ఈ పాయింట్ పెట్టినాం కదా,
ఆ!
కుట్టు పెట్టు,
ఈ పాయింట్ దగ్గర నుండి ఇక్కడికి
ఓకే.
కుట్టు పట్టాలి, కుట్టు వదిలిపెట్టు.
అంటే మనం కుట్టు వదిలిపెట్టి జస్ట్ కుట్టుకే, ఎందుకు పైపింగ్ మనకు కొంచెం వెళ్ళిపోతుంది.
ఓకే. కొంచెం. హ్మ్.
ఇక్కడ కరెక్ట్.
ఓకే.
ఇది షోల్డర్, నెక్ వదిలేసి షోల్డర్ పెట్టేసినాం.
హ్మ్. నెక్. హ్మ్.
ఇదంతా ఇప్పుడు డ్రా చేసుకోవాలి.
ఓకే.
ఫస్ట్ నెక్ హైట్ని డ్రా చేసినాం, కుట్టును డ్రా చేసినాం.
ఇది ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్. హ్మ్.
నెక్స్ట్ దీన్ని డ్రా చేద్దాం. సమానంగా ఒకటైతే డ్రా చేద్దాం, డీప్ కోసం మళ్ళీ ఒకసారి డ్రా చేద్దాం.
ఇక్కడ వరకు.
ఇది పైనది మేము ఇది ఇది ఇప్పుడు చంక కోసం,
స్కిప్ చేయరాదు వీడియో. హాయ్ ఫ్రెండ్స్, మనము ఫస్ట్ క్రాస్ పట్టేసుకునే తెలుసు కదా.
ఇగో చెస్ట్ పాయింట్,
ఇలా అటాచ్ చేసినప్పుడు నీట్గా స్ట్రేట్గా పట్టుకొని ఈ
పట్టుకోవడం, బ్లౌజ్ పట్టుకోవడం రావాలి నాకు. కదా!
ఇది పట్టుకోవడం రావాలి.
ప్లేస్లో కుచ్చు పెట్టాలి.
ఆ! అదే.
ఇప్పుడు నేను అంత క్లియర్గా చేయించిన,
టక్ పెట్టుకోవాలి.
హ్మ్.
పట్టుకోవడం రావాలి నీకు. ఇప్పుడు మనం ఎక్కువ డీప్గా వెళ్ళిపోతాం జర వెనకాకు కాబట్టి క్రాస్
సమోసాలాగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత సీదా వేసుకోవాలి. సీదా వేసుకోవాలి వేసుకొని దాన్ని ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేయాలి.
హ్మ్.
అది అనేది
మళ్ళొక హాఫ్ ఇంచ్ తీసి డీప్ తీయాలి.
ఈ హాఫ్ ఇంచ్ తీసి డీప్ తీయాల. ఇప్పుడు ఇది మనము ఇది ఫోర్ ఇంచెస్ ఎక్కువ పట్టుకు నాలుగు ఏళ్ళకి ఇది పెట్టేస్తున్నాము.
ఇప్పుడు దాన్ని కుట్టిన దాని నుంచి ఈ కుట్టిన దానికి క్లాత్ వచ్చిన క్లాత్ కలపాలి.
కాకపోతే ఇది సన్నగా ఉంది కాబట్టి ఒక
హ్మ్.
ఆ సైడ్ నుంచి కుట్టాలి, ఈ సైడ్ నుంచి కుట్టద్దు, అది తప్పు.
త్రీ ఇంచ్కు కొంచెం ఎక్కువ, మూడేళ్ళకు కొంచెం ఎక్కువ,
ఈ సైడ్ నుంచి
హ్మ్.
ఇటు కూడా ఒక మూడేళ్ళకి కొంచెం ఎక్కువ.
కంపల్సరీ నీ క్రాస్ పట్టి క్రాస్ స్టార్టింగ్ నుంచే కుట్టాలి.
ఓకే.
చాలా మంది అదే తప్పు చేసి ఇక్కడ ఎక్కువ తక్కువ అవుతుందని అంటారు.
ఇది వన్ అండ్ హాఫ్ పెట్టాక కొంచెం తక్కువనే పెడతాం. ఇది కూడా వన్ అండ్ హాఫ్
హ్మ్.
క్లాత్ కుట్టే వరకల్లా సాగే వరకల్లా అస్సలు చేయొద్దు.
పెట్టాము, వన్ అండ్ హాఫ్కు ఒక టూ పాయింట్స్ తక్కువగా పెడతాము.
కంపల్సరీ క్రాస్ సైడ్ అంటే ఉక్సు పట్టి సైడ్ నుంచి కుట్టుకుంటూ వెళ్ళాలి.
ఇది
ఇప్పుడు ఫస్ట్ కుట్టిన కుట్టు మీదనే రావాలి.
చూడు, నీకు ఇది వన్ ఎంత ఉందో నీకు డౌట్ రాకుండా వన్ ఇంచే ఉంది,
క్లాత్ పెట్టి ఫస్ట్ కుట్టిన కుట్టు మీదనే రావాలి.
హ్మ్.
వన్ ఇంచ్ సరిపోతుంది మీకు.
ఓకే.
ఇది ఇప్పుడు బ్లౌజ్ యొక్క మొత్తం కొలతలు.
ఇట్లా భుజం లా ఉండదు కదా, ఏం ఉండదు అన్నమాట.
హ్మ్. ఓకే.
ఏముండదా ఇందులో, మాంసమే ఉండదు వాళ్ళకు.
ఆ!
ఇది ఇప్పుడు కొత్త మొత్తం కొలతలు ఇవే.
ఇట్లా చివరికి వేసుకోవాలి, వేసుకోవాలి.
ఓకే.
మళ్ళీ ఒకసారి రివిజన్ చేసేసుకో నువ్వు.
ఇది నెక్.
చూడండి, బ్యాక్ పార్ట్ను కట్ చేసినాం కదా, బ్యాక్ పార్ట్ని ఇప్పుడు బ్యాక్ హుక్స్ పెట్టుకుందాం అనుకుంటున్నాము. బ్యాక్ హుక్స్ పెట్టిన కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్దే ఉంచినాం, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కు ఫోల్డింగ్ తోటే. ఇప్పుడు ప్రిన్స్ కట్ కాబట్టి కింద వన్ ఇంచ్ వదలలేము, కొంచెం వన్ ఇంచ్ తక్కువగా వదిలినాం. చాలా సన్నగా ఉంటుంది కాబట్టి ఎక్కువ చెస్ట్ ఉండదు కాబట్టి తక్కువగా వదిలినాం. వదిలిన దాన్ని మొత్తం చుట్టూ డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మొత్తం డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసుకొని ఇది బ్యాక్ పార్ట్ని తీసి పక్కన పెట్టేసేయాలి. పక్కన పెట్టిన తర్వాత ఫ్రంట్ పార్ట్కు చూడండి, ఫస్ట్ ఉక్కు పట్టి కాజా పట్టిని బట్టి కొలుస్తున్నాము, ఎందుకంటే లేకపోతే ఉక్కు పట్టిని పట్టుకొని నెక్కుని చూసుకుందాం. నెక్ వచ్చేసి ఇలా మనము ఇది నెక్ ఉక్కు పట్టి కాజా పట్టికి ఇది కొంచెం షేప్ అన్నది ఇలా తీసిన నేను కొంచెం ఇలా తీసినాను కాబట్టి ఇది ఎక్కువగా అనిపిస్తుంది. మళ్ళీ మధ్యలో మిడిల్లో డాట్ ఉంది. ఇప్పుడు ఈ పట్టుకొని త్రీ అండ్ హాఫ్ ఎక్కువ మట్టుకు ఫోర్ పెట్టుకుంటాం కానీ త్రీ అండ్ హాఫ్ సన్నగా ఉన్న వాళ్ళకి ఈ త్రీ అండ్ హాఫ్ ఒక మార్క్ వేసేసుకొని ఇటు నుంచి ఇది వన్ ఇంచు, ఇటు వన్ అండ్ హాఫ్కు కొంచెం తక్కువ పెట్టుకుందాము. ఇది ప్రిన్స్ కట్కి. ఇది మిడిల్ పాయింట్ వచ్చేసి ఇక్కడ నుండి కింది నుండి ఇది ఫోర్ అండ్ హాఫ్, ఇది ఫోర్ అండ్ హాఫ్. ఎక్కువ మటుకు ఫైవ్ ఇంచెస్ పెడతాము, హైట్ తక్కువగా ఉంది కాబట్టి ఫోర్ అండ్ హాఫ్
ఇది
పెడుతుంది. ఇదండి లైన్ ఫోర్ అండ్ హాఫ్ ఒకటి ఇలా
వన్ వన్ ఇంచ్ సరిపోతుందా? స్కేల్ తోటి చేయు డ్రాయింగ్.
స్కేల్తో
అది షేప్.
ఇది ఇంకా ప్రిన్స్ కట్కు ఇలా స్కేల్ చాలా యూజ్ అవుతుంది. చూడండి ఇది స్కేల్
ఈ మిడిల్ పాయింట్ నుంచి ఆ లోతు తీసిన తర్వాత కొంచెం గ్యాప్ వదిలిపెట్టి వేసుకోవాలి.
ఆ, అవును. ఆ,
ఇది చూడండి, లోతు కూడా గుర్తు పెడతా, చాలా మంది తెలుస్తలేదు.
కొంతమందికి తెలుస్తలేదు, డాట్లు కూడా తక్కువ అవుతున్నాయి కదా. నేను చూపిస్తాను.
లోతుకు పెట్టినా కదా గుర్తు, ఈ లోతు కంటే కొంచెం కిందికి కొంచెం కిందికి ఇలా మనం నార్మల్ నెక్లకు కూడా కొంచెం కిందికి అని చెప్తున్నాం కదా, కొంచెం కిందిని ఇలా ఎత్తి పట్టి
వీళ్ళు పక్కా వేయాలంటే రేపు రాని ఎల్లుండి రాని ఎల్లుండి
కరెక్ట్ వచ్చింది.
కొంచెం పెట్టేసుకోవాలి.
ఆంటీ చెప్తే నీకు
ఇది ముందు నెక్కు ఇలా రౌండ్ షేప్. ఈ రౌండ్ కాకుండా వెనక కూడా మనం స్టార్ లాగా గుర్తు పెట్టినాం కదా, చూడండి ఇది స్టార్ లాగా పెట్టేసిన కదా, నేను ఇది కూడా స్టార్ లాగా పెట్టాలనుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, పట్టి ఎలా వేసుకోవాలో చూద్దాం. ఉక్స్ పట్టి కాంట్రాస్ట్ సైడ్ కాబట్టి ఆపోజిట్ ఉంది లెఫ్ట్, అదేమో లెఫ్ట్ సైడ్ కాజా పట్టి ఉంటుంది. కిందికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసి ఫస్ట్ రెండు అటాచ్మెంట్ పెట్టుకున్నాం అనుకో,
ఇది స్టార్ లాగా ముందు కూడా పెట్టేసినాను. చూడండి ఇది ప్రిన్స్ కట్టు, ఇది మిడిల్ ఒక డాట్ వచ్చేస్తుంది.
కొంచెం మందం కుట్టు ఎంత వేయాలనేది చాలా మంది నాకు కామెంట్ చేస్తున్నారు, ఎంత వదిలిపెట్టాలని. ఇట్లా పాదం అంత మందం వదిలిపెట్టుకుంటూ మనం క్లాత్ అనేది అక్కడ సైడ్ కనబడుతుండాలి.
ఇది ప్రిన్స్ కట్టు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే చూడండి కటింగ్ చేసేస్తాను. ఇదిగోండి హ్యాండ్స్, నేను పఫ్ హ్యాండ్స్ చెప్తున్నాను.
హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్
చూడండి పఫ్ హ్యాండ్స్ ఎలా పెట్టుకోవాలో. మేము కిందికి పట్టి వేయాలనుకుంటున్నాము.
మళ్ళీ ఒకసారి కూడా మర్చిపోయాను.
పట్టి కోసమని ఒక వన్ ఇంచ్ నుండి వన్ ఇంచ్ వదిలేసినాము.
ఫస్ట్ ఇది హ్యాండ్స్ కాదు, నెక్ హ్యాండ్స్కి చేస్తాను, నెక్
అక్కడ నుండి చేతి చేతి యొక్క ఎత్తు పట్టేసుకున్నాము.
నెక్ చేస్తాను first shoulder
Four four height correct height వచ్చేసి ఫోరు ఫోర్ టూ ఇంచెస్ పైనకు కుచ్చుల కోసమని తీసేసుకున్నాము.
హ్యాండ్స్ అన్న
చూడండి ఇది ఫోర్ ఇంచెస్ పైన ఒక one and half inch పైన కుచ్చులకని తీసుకున్నాను.
back part
ఆమె కరెక్ట్ ఏంది చేతు ఖర్చు వచ్చేసి four four and half four point four and half మీద
కాజా పట్టి ఇలా కుట్టి మళ్ళీ మధ్యలో ఒక కుట్టు వేసుకోవాలి.
ఇలా నీట్ ఫినిషింగ్ అయితే రెడీ అయిపోయింది.
ఫోర్ పాయింట్ ఎయిట్ ఇది కరెక్ట్ హ్యాండ్.
ఉక్స్ పట్టి కాజా పట్టి సమానం రాకపోతే ఇక్కడ అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవచ్చు, నెక్ ఏరియా కాబట్టి.
ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా కుట్లకు. ఇంకా మిగతాది ఇంకొక two and half inch వరకు మనం కిందికి కూడా కుచ్చులు పెడతాం కదా, దానికోసమని ఇగో ఒక two and Half వరకు వదిలేసినాను.
Okay, bye friends. Bye bye bye. ఇది వీడియోలో బాయ్ బాయ్ బాయ్.
చూడండి ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఒక త్రీ త్రీ ఇంచ్ వరకు కుచ్చుల కోసం వదిలేసిన.
ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసుకో.
ఇక హామ్ డౌన్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఉంటుంది కదా, దీని హామ్ డౌన్ మనం చంక రౌండ్ ఉంటుంది కదా, ఆ రౌండ్ వరకు అన్నది ఒక పాయింట్ పెట్టేసుకోవాలి. ఇది ఇట్లా వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, షోల్డర్ ఎలా జాయింట్ చేయాలి, ఎలా పెట్టుకోవాలి అనేది చాలా మందికి అర్థం కాదు కదా.
ఇది మనం చంక కదా, ఇది ఒకటి, ఇది కరెక్ట్ కుట్లది. మళ్ళీ ఇది ఎక్స్ట్రా కుట్ల కోసం అని ఇది ఉంటుంది.
మనం పెట్టుకునే విధానం ఎలాగైనా సరే రెండు సీదాలు ఒకవైపు ఉండాలి, మన అరిచేతులు ఎలాగా ఉంటాయో అలాగా అన్నట్టు.
దీన్ని మొత్తము ఇలా కట్ చేసేస్తున్నా చూడండి ఇది.
ఎందుకంటే ఒక పావు ఇంచు
ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ రూపంలో పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నెక్ దగ్గర క్రాస్లో, మళ్ళీ అక్కడికి వచ్చేసరికి కట్ చేసినప్పుడు కూడా తీయలే.
ఓకే ఫ్రెండ్స్, బాయ్.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఇప్పుడు పైపింగ్ క్లాత్ను వెతుకుతున్నా చూడండి.
వెతుకో అందులో. ఇదిగోండి, ఎన్ని క్లాత్లు ఉన్నా మన పైపింగ్ క్లాత్ వెతకడం ఓ మాత్యం. అది ఓకేనా?
ఏ రాదు, ఇది ఎల్లో ఎల్లో ఉంది, ఇది వైట్ వైట్ ఉంది, ఇది రెడ్డిష్ రెడ్ రెడ్ ఉంది.
రెడ్ షేడ్ ఉంది, ఎల్లో ఉంది, వైట్ ఉంది,
ఇది కూడా గోల్డే, ఇది కూడా గోల్డే కానీ ఇది గ్రీన్ గ్రీన్ ఉంది.
గోల్డ్లలోనే ఇన్ని గోల్డ్.
అట్లా ఇందులో షేడ్లు కొంచెం మిక్స్ అవుతున్నాయి కాబట్టి కలుస్తలేవు. ఇది అదేనా సిల్వర్ అది, ఇది ఆరెంజ్,
అక్కడ గోల్డ్ ఉంది ఇంకా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం పైపింగ్ క్లాత్ల పుట్ట ఇప్పేసింది.
ఇందులో కూడా లైట్ గ్రీన్ కలిసింది కానీ పోవు,
అది రెడ్ కింద ఉన్నాయి ఇంకా అక్కడ సైడ్ తీసినావా మొత్తం?
మెరూన్ మెరూన్ ఉంది.
ఇట్లా ఇంత జాగ్రత్త పెట్టుకొని యాభై రూపాయలు అరవై రూపాయలకు నూట ఇరవై రూపాయలకు మీటర్లా పావు మీటర్ తెచ్చుకొని క్లాత్ కుట్టి పైపింగ్
ఇక తెచ్చుకుని తెచ్చుకుని అన్ని గిట్లనే కలుస్తలేవని నేను పావు పావు మీటర్ తెచ్చుకుంటున్నాను. ఇక ప్రతి బ్లౌజ్ దేవాల మీటర్ల కొద్ది అంటే ఎలా అని
తెచ్చేసి పైపుకేసి యాభై రూపాయలు ఎక్కువ ఇమ్మని అడిగితే ఎన్ని కష్టాలు పడతారో వాళ్ళు. యాభైయా అంటారు, కుట్టేటోళ్ళకి తెలిసి కష్టం.
చూడండి. దీంట్లో దీంట్లో వేయట తేడా
యాభై రూపాయలు పైపింగ్ అనే వరకల్లా మేము ఇవన్నీ వెతికి టైం కూడా వేస్ట్ అవుతుంది.
పైపింగ్
వాళ్ళకి కొంచెంమందికి తెలియదు, మీకైతే తెలుసు కదా ఫ్రెండ్స్.
చూడండి దొరుకుతలేదు మళ్ళీ. ఇక
అక్కడ మన బ్యాగులు ఉందేమో, ఇంకో బ్యాగ్ షాప్లో ఉన్న బ్యాగ్ రేపు షాప్లో ఇలా గందరగోళం చేసేసిండ్రు. ఒకటే బ్లౌజ్ కట్టింగ్ అయింది కానీ ఈ బ్లౌజ్ కట్టింగ్ ఎన్ని ఎన్ని కథలు పడ్డారు, ఎంత ఎంత ఏంటి
గోల్డ్ లేవు,
వస్తున్నా. గోల్డ్ అస్సలు లేవా?
గోల్డ్ లేవు.
అన్ని పైపింగ్ క్లాత్లే. ఇట్లా దారము యూజ్ అయ్యేది, ఇది దారము సన్నగా ఉంటే ఇంకనే ఇట్లా అయింది కదా అని పడేస్తారు. అది క్లాత్ వేస్ట్ కాకపోతే ఇది బాగా.
ఎల్లో గోల్డ్ లేవు.
ఈ పైపింగ్ దుంచుకో, థ్రెడ్ దేనికన్నా వస్తుంది. ఇగో ఇంకో పైపింగ్ ఉంది, దారం అవసరం లేకపోతే నా థ్రెడ్ ఏదనికన్నా చిన్నగా చేతిలో వేసినప్పుడు అది అంతే అంతే, నీకు అంతే వస్తుంది. ఇక నీకు అంతే బాగుంది అనిపిస్తుందా, లోపలికి వేసుకుంటే లేచినట్టు అనిపిస్తుందా? కుట్టు సరిగా పడలేదు,
మీడియం.
అంత బాగానే అనిపిస్తుంది. మంచిగా గట్టి కుట్టేసి మంచిగా వేసేసి. ఇంకా అన్ని కటింగ్ అయిపోయినాయా చెప్పు మళ్ళా. గోల్డ్ది క్లాత్ తీసుకొచ్చుకున్నది ఇప్పుడు, ఇగో అది మ్యాచింగ్ది క్లాత్ మన దాంట్లో కలవలేదు కదా,
ప్రిన్స్ కట్ ఇదంతా కట్ చేసి పెట్టేసిన, పీస్లు కట్ చేసిన
అంత నీట్గా కట్ చేసి బ్లౌజ్ అయితే రెడీ పెట్టుకుంది.
రెడీ ఇట్లా నీట్గా.
కుట్టడం అయితే ఇంటి దగ్గర కుడుతుంది కాబట్టి వీడియో చేయడం కుదురుతలేదు. చెప్పు.
దీనికి పట్టీని ఇలా తీయాలి, పట్టి తీయలేము, చేతులకు పట్టి తీయాలి.
చేతులకు పట్టిది.
ఇంకా
ఇది back part, front pins cut, hands అన్నీ వచ్చేసినాయి.
front హ్యాండ్స్.
రెడీ తర్వాత ఫోటో పెట్టేస్తాం. ఇంకా కుట్టేది విధానం అయితే చాలా వీడియోలు పెట్టినాం ప్రిన్స్ కట్ల. ఇదైతే ఇంటి దగ్గర కుడుతుంది కాబట్టి షాప్ అయిపోయింది. కట్టింగు స్టిచ్చింగ్లు నార్మల్గా కట్టింగ్లు అయిపోతున్నాయి. ఇంటికి పోయి కుట్టుకొని వస్తాం,
ఇక మాకు కూడా వేడవుతుంది, ఇంటికి వెళ్ళిపోవాలి ఇక.
క్లాస్ అయిపోతాయి కాబట్టి మాకు కూడా వేడి స్టార్ట్ అయిపోతుంది. ఓకే, ఇంకా బాయ్ చెప్తావా? ఇక
Okay friends, bye.
చెప్పు ఇంకా వీడియో చూడమని.
ఓకే ఫ్రెండ్స్, నచ్చింది అనుకుంటున్నా.
వీడియో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నచ్చిన చిన్న చిన్న టిప్స్ చెప్పినాము.
మీరు కామెంట్ ఇది మా వీడియో నచ్చిందా, అసలు ఎట్లా చెత్త చెత్త తీసినామా, నచ్చినట్టు తీసినామా, ఈ చెత్త అంతా చూపించినాం కదా, ఎట్లయితే అది చెప్పండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Okay, bye friends.